హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే ఇది నా ఫస్ట్ వీడియో ఫ్రెండ్స్, ఇలా నేను వీడియోలో కనిపించేది. సో ఇప్పుడు మనం ఎక్కువ మాట్లాడకుండా డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈరోజైతే నేను నాలుగు రకాల పప్పులతో గారెల్ని ఎలా చేస్తానో, పిల్లలకి స్కూల్కి పంపించిన తర్వాత నేను ఇంట్లో ఏమేం పనులు చేస్తానో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి. ఇప్పుడైతే నేను ఈ కప్తో ఒక కప్ వరకు కందిపప్పుని ఒక గిన్నెలో వేసుకోవాలి. అదే కప్తో ఒక కప్పు వరకు శనగపప్పును తీసుకోవాలి. ఆ తర్వాత అదే కప్తో సగానికి పెసరపప్పు, అలాగే గుండు మినపప్పును తీసుకుంటున్నాను సగము. ఇక్కడ నేను రెండు కప్పులు ఫుల్గా, రెండు కప్పులు సగంగా తీసుకున్నాను. ఇక్కడ మీరు కావాలంటే నాలుగు సమానంగా కూడా తీసుకోవచ్చు. ఎప్పుడైతే నేను మొత్తం ఇలా కలిపేసి ఇందులో నీళ్ళు వేసి ఒకసారి కడిగేసిన తర్వాత దీనిని ఒక నాలుగు నుంచి ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇవి నానితే మనకి గారెలు అనేవి బాగా వస్తాయి. సో ఇలా నేను ఒకసారి కడిగేసి దీనిని నానబెట్టుకుంటున్నాను. ఈరోజు మా పిల్లలకి స్కూల్ దగ్గర దింపి వచ్చిన తర్వాత ఏమేం పనులు చేస్తానో చూపిస్తాను ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మనకి ఎక్కువ లేట్ చేయకుండా మీరు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలా పప్పు నానబెట్టేసిన తర్వాత పిల్లల కోసం సాయంత్రం తినడానికి అనేసి ఇక్కడ నేను తెచ్చిన జీడిపప్పులు ఒక ఎనిమిది నుంచి పది వరకు నానబెడుతున్నాను. జీడిపప్పు బాదాముని ఇలా ఒక చిన్న గిన్నెలో వేసుకొని ఇద్దరికి సరిపడా నానబెట్టుకుంటున్నాను రెండింటిని కూడా. అలాగే కొద్దిగా కిస్మిస్ని కూడా ఈవినింగ్ దీంతో పాటు కలిపి ఇచ్చేస్తాను అనమాట, నానబెట్టకుండా. అవి ఇవి రెండు మాత్రమే నానబెడతాను. అవి నానబెట్టేసిన తర్వాత ఇలా నేను ఈ బట్టలు అప్పుడు ఇంతకుముందు ఉతికే వాళ్ళం కదా, ఇప్పుడు కొత్తగా పెద్దమ్మ వాళ్ళు వాషింగ్ మిషన్ కొన్నారు. ఇది మాది కాదు, పెద్దమ్మ వాళ్ళది. వాళ్ళు పైన ఉంటారు, వాళ్ళ ఇంట్లోనే మేము కింద ఉంటాము రెంట్కి. ఇప్పుడు ఈ వాషింగ్ మిషన్లో అయితే ఇప్పుడు నేను బట్టల్ని వేసేస్తున్నాను. కొత్త వాషింగ్ మిషన్ ఇది. దీనిని ఓపెన్ చేసి ఎలా ఫిట్ చేశారో కూడా నేను వీడియో పెట్టాను, మీరు దానిని చూడొచ్చు. ఈ వాషింగ్ మిషన్ గురించి ఒక ఫుల్ వీడియో కూడా నేను తీస్తాను. ఇప్పుడైతే బట్టలన్నీ కూడా ఇలా వాషింగ్ మిషన్లో వేసేసిన తర్వాత ఇక్కడ మనం రబ్బర్లా కనిపిస్తుంది కదా, మనకి బట్టల్లో ఉన్న కాయిన్స్ కానీ లేకపోతే రబ్బరు ఎలజర్ ఏమన్నా కూడా యువతలకి వచ్చేస్తాయి అనమాట. లేదా ఇలా మనకి కాయిన్స్ ఏమన్నా కూడా ఇలా చిన్నగా కింద ఉన్న ఈ హోల్లోకి వచ్చేసి పడిపోతాయి. మనం చెక్ చేసుకోవచ్చు దీన్ని తీసి. ఎప్పుడైతే నేను ఇక్కడ స్టార్టింగ్ బటన్ పక్కన ఇలా మనకి సర్ఫ్ వేసుకునే బాక్స్ ఉంటుంది. కాకపోతే ఇందులో సర్పు వాడొద్దు. సర్పు వేసుకుంటే మనకి లోపలంతా కూడా డ్రమ్ముకి లోపల అతుక్కొని కోటింగ్ అనేది పోతుంది. కాబట్టి ఇక్కడ నేను లిక్విడ్ని తీసుకొచ్చారు వాళ్ళు, లిక్విడ్ని వేసి వాడుతున్నాము. ఎక్కువ బట్టలు ఉన్నాయి కాబట్టి ఈ మూతతో ఒక మూత వేసేసి ఇందులో మనం కంఫర్టింగ్ కూడా వేసుకోవచ్చు కావాలంటే ఒకేసారి. ఇలా వేసేసి మనం దీనిని స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడైతే ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ బటన్ని ప్రెస్ చేసిన తర్వాత మనకి మిషన్ అనేది ఆన్ అయిపోతుంది.
ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇక్కడ మనకి బటన్ అనేది మనం ఏ బటన్లు అయితే వేసామో దానిని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను అన్ని మిక్స్డ్ బట్టలు వేసాను కాబట్టి దానికి ఆప్షన్గా ఇలా సెట్ చేసుకోవాలి. ఇక్కడ టవల్స్ వేస్తే టవల్స్కి లేక మనం ఏ బట్టలు అయితే వేసామో దానికి ఇలా సెలెక్ట్ చేసుకోవాలి. అలా సెలెక్ట్ అయిన తర్వాతనే ఇలా మనం మిషన్ని ఆన్ ఆన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఎంత టైం అనేది పడుతుంది. ఇక్కడ మనకి వేసుకున్న బట్టల్ని బట్టి మనకి టైమింగ్ అనేది వస్తుంది. ఫస్ట్ అయితే ఇలా ఒకసారి ఆన్ చేయగానే ఒకసారి తిరుగుతుంది. ఇక్కడ తిరిగి మనకి వెంటనే ఇది నీళ్ళని తీసుకుంటుంది ఆటోమేటిక్గా. మనం దీనిని నీళ్ళు వేయనవసరం లేదు. ఇక్కడ పక్కనే ట్యాప్ ఉంది కదా, ఆ ట్యాప్ నుంచి డైరెక్ట్ ఇలా కనెక్షన్ ఇచ్చేస్తే అదే తీసేసుకొని అదే ఆపేసుకుంటుంది. ఇలా ఈ పైప్లోకి నుంచి ఉతికిన నీళ్ళన్నీ కూడా బయటికి వచ్చేస్తాయి మనకి. ఇక్కడ చూసారు కదా, టైమింగ్ ఒక గంట ఇరవై ఒక్క నిమిషాల పాటు మనకి టైమింగ్ అనేది పడుతుంది. పైన అవి కనిపించే సింబల్స్ అన్నీ కూడా మనకి బట్టలు ఉతికేటప్పుడు, జాడించేటప్పుడు, పిండేటప్పుడు అండ్ అయిపోయిన తర్వాత కూడా మనకి కనిపిస్తుంది. ఇక్కడ మిషన్ స్టార్ట్ చేసిన తర్వాత మనకి మూత అనేది అసలు ఓపెన్ అవ్వదు. చేయాలి అనుకున్నా కూడా ఇలా బట్టలని వేసేసిన తర్వాత మనకి ట్వెల్వ్ లోపల అంతా పని అయిపోవాలి కాబట్టి లంచ్ బాక్స్ తీసుకెళ్ళాలి పిల్లలకి తినిపించడానికి. కాబట్టి వైట్ బట్టల్ని అలా టబ్లో నానపెట్టేసి వెంటనే చిక్కుడుకాయలతో కూర వండేసి బాక్స్ తినిపించడానికి వెళ్ళిపోయాను. తినిపించి వచ్చిన తర్వాత నేను ఇలా ఈ పప్పుని ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. మనకి చేతితో ఇలా పలగొడితే నా ఈజీగా వచ్చేస్తే మనకి బాగా నానిపోయినట్టు. ఇందులో ఉన్న నీళ్ళనంతా ఇలా జల్లెడలో వడకట్టేసుకొని మనం ఒక గిన్నెలో ఇలా పైన పెట్టేసుకోవాలి. దీనిని కొంచెం ఆరనివ్వాలి. ఇలా నేను కొద్దిగా తీసి ఒక పక్కకు పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ పప్పు కొంచెం తడి లేకుండా ఆరిపోయిన తర్వాత ఇందులో మిక్సీ గిన్నెలోకి వేసుకొని ఇందులో కొద్దిగా కొత్తిమీర, అలాగే రుచికి సరిపడా పచ్చిమిరపకాయలు, అలాగే ఇందులో కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర అండ్ ఒక నాలుగైదు వెల్లిపాయ రెబ్బలని వేసుకొని దీనిని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను జ్యూస్లో వేసుకున్న మిక్సీలో వేసాను కాబట్టి ఇలా కొంచెం బరకగా ఉండే విధంగా గ్రైండ్ అయింది. మొత్తం ఫుల్గా గ్రైండ్ అవ్వలే, రెండు సార్లు నేను దీనిని గ్రైండ్ చేసుకున్నాను. ఇలా మెత్తగా కాకుండా ఇలా కొంచెం బరకగా విధ ఉండే విధంగా నీళ్ళు వేసుకోకుండా దీనిని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మనకి చేతితో పట్టుకుంటే మనకి గారెలు చేసే విధంగా ఉంటే సరిపోతుంది. ఇక్కడ నేను మిగిలిన పప్పుని కూడా వేసుకుని ఇలా గ్రైండ్ చేసుకున్నాను. మనము ఇందాక ఫస్ట్ అయితే తీసి పెట్టుకున్నాం కదా పప్పుని సైడ్కి మూతలో, పప్పుని కూడా ఇందులోకి కలిపేసుకోవాలి గ్రైండ్ చేసిన తర్వాత. ఆ తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే ఉల్లిపాయలు, అలాగే కరివేపాకుని వేసుకోవాలి. కొద్దిగా పసుపు, ఇక్కడ మీకు కావాలంటే స్పైసీగా కావాలంటే కొద్దిగా పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసి వేసుకోవచ్చు. ఒక రెండు స్పూన్ల వరకు జీలకర్రను వేసుకొని మొత్తం ఇలా బాగా కలుపుకోవాలి, పిసుక్కోవాలి. ఇక్కడ మీకు ఏమన్నా కొంచెం లూజ్గా అనిపిస్తే ఒక రెండు స్పూన్ల వరకు బియ్యం పిండిని కలుపుకొని నీళ్ళు వేయకుండా ఇలా మొత్తం ముద్దలాగా కలుపుకోవాలి. ఏమైనా కొంచెం గట్టిగా అనిపిస్తే కొద్దిగా లైట్గా ఒక రెండు మూడు స్పూన్ల వరకు నీళ్ళని వేసుకోవచ్చు. ఇలా చేతితో మనకి గారెలు వచ్చే విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి.
ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం చేతిని నీళ్ళలో తడుపుకొని ఆ తర్వాత మనం ఇలా చేతితో గారెల్ని వత్తుకోవాలి. ఇలా రౌండ్గా గారెలు వత్తుకొని డైరెక్ట్గా ఆయిల్లో వేసుకుంటే సరిపోతుంది. చేతితో అయినా చేసుకోవచ్చు, లేదా ఒక ప్లాస్టిక్ కవర్ మీద కూడా నాలుగైదు చేసుకొని తర్వాత ఒకేసారి ఆయిల్లో అయినా చేసుకోవచ్చు. ఇలా మనం చేతిని నీళ్ళలో తడుపుకుంటూ చేస్తే మనకి పిండి అనేది ఎక్కువగా చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇలా గారెల్ని నూనెలో వేసిన తర్వాత మనం తిప్పాల్సిన అవసరం లేదు, అవే వేగిపోతాయి. ఇవి అంటుకోవు కూడా, ఒకదానికొకటి అంటుకోకుండా ఈజీగా ఇలా కొంచెం వేగిన తర్వాత పైకి తేలుతాయి. ఇలా ఒక సైడ్ కలర్ వచ్చిన తర్వాత దీనిని ఇంకో వైపుకి టర్న్ చేసుకుంటే మనకి సరిపోతుంది. చూసారు కదా, మనకి ఒకదానికి ఒక్కొక్కటి పైన వేసినా కూడా అతుక్కోకుండా చాలా ఈజీగా మనకి ఈ గారెలు అనేవి వేగిపోతాయి. ఇలా నేను ఈ వేగే లోపల ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ మీద కూడా ఒక నాలుగైదు గారెల్ని చేసుకున్నాను. ఇక్కడ మనం వంట చేసేటప్పుడు చాలాసార్లు మనకి స్టవ్ అనేది జిడ్డు అయిపోతూ ఉంటుంది కదా. జిడ్డు అవ్వ అవ్వకుండా ఉండాలి అంటే మనం వంట చేసుకున్న తర్వాత వెంటనే మనం ఒక క్లాత్తో తడి కొంచెం తడి చేసి తుడిచామంటే మనకి స్టవ్ అనేది ఎప్పుడు కూడా నీట్గా జిడ్డు లేకుండా ఉంటుంది. వంట అవ్వగానే మనం ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఇక్కడ ఒక నాలుగైదు గారెల్ని ఇలా ఒక కవర్ మీద చేసుకుంటున్నాను, నీట్గా రౌండ్గా వచ్చే విధంగా. మనం చేయి మీద చేసేదానికంటే ఇలా కవర్ మీద చేసుకుంటే మనకి గారెలు అనేవి మంచిగా కరెక్ట్ సైజులో మనకి రౌండ్గా వచ్చేస్తాయి, మంచి షేప్లో, సైడ్కి ఇలా ఖర్చుల్లాగా రాకుండా ఎక్స్ట్రాగా రాకుండా. ఇప్పుడైతే ఇవి వేగిపోయాయి. ఇవి వేగిపోయిన తర్వాత మనం దీనిని తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇక్కడ వేయించేటప్పుడు మెయిన్గా మంటని హై ఫ్లేమ్లో పెట్టకూడదు. మంటని మీడియం టు సిమ్లో సిమ్ లోపలనే పెట్టుకొని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి గారెలు అనేవి పైన వేగిపోయి లోపల పచ్చిగా ఉండే ఛాన్స్ లేకుండా బాగా ఉడికిపోతాయి. చూసారు కదా, ఇక్కడ నీట్గా స్టవ్ అంతా కూడా ఎంత నీట్గా ఉందో. మనం వంట అవ్వగానే ఇలా కొంచెం నీళ్ళని చల్లుకొని తుడిచేసామంటే పొడి పొడి బట్టతోని ఇలా నీట్గా ఎప్పుడు కూడా క్లీన్గా ఉంటుంది, జిడ్డు లేకుండా. ఇప్పుడైతే నేను వీటిని ఇలా వేగే లోపల మళ్ళీ మధ్యలో కొంచెం హోల్ పెట్టుకొని చిల్లు గారెల్ని కూడా చేసుకున్నాను. వీటిని కూడా మనం ఆయిల్లో వేసుకొని వేయించుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటాయి ఈ గారెలు కూడా మనకి. ఇలా చేసుకున్న తర్వాత మనం లాస్ట్లో కొద్దిగా మిగిలిన పిండిని నేను రౌండ్స్ బాల్స్ లాగా చేసుకున్నాను. చిట్టి చిట్టికి బోండా గారెలాగా చేసుకొని దీనిని కూడా డైరెక్ట్గా ఆయిల్లో వేసుకుంటున్నాను. ఇలా చేసి పెడితే మనకి పిల్లలకి కొంచెం ఇష్టంగా తింటారు అని చెప్పేసి మనకి ఇలా చేస్తున్నాను. వాళ్ళకి నచ్చే విధంగా చేస్తే వాళ్ళు బాల్స్ లాగా కొంచెం అట్రాక్షన్గా ఉంటుంది, ఇష్టపడతారు కాబట్టి ఈ విధంగా చేస్తున్నాను. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇవైతే బాల్స్ లాగా చేసిన వెంటనే వాళ్ళు చాలా ఇష్టంగా తినేసారు ఎగబడి, అసలు ఉంచలేదు ఒకటి కూడా. గారెల కంటే ఈ బోండాలనే ఎక్కువ ఇష్టపడతారు, రౌండ్గా ఉన్న వాటిని.
సో ఇలా వీటిని కూడా ఆయిల్లో వేసుకొని మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో చాలా లెంత్ ఎక్కువైపోయిందండి. ఎక్కువ మాట్లాడినా కూడా మనకి బో మీకు బోర్ వచ్చేస్తుంది కాబట్టి నేను మొత్తం కట్ చేసి ఎక్కడైతే చూపించాలో అక్కడనే చూపించి ఫాస్ట్గా ఈ వీడియోని కంప్లీట్ చేసేస్తాను. ఇప్పుడైతే అన్నీ ఇలా ఒక ప్లేట్లో తీసుకొని ఇక్కడ నేను పచ్చి బనానాతో అప్పటికప్పుడు పొట్టు తీసేసి ఇలా సన్నగా మనం చిప్స్లా కట్ చేసుకొని ఆయిల్లో వేయించుకోవడమే. మనం ఏది నేను వీడియో తీయలేదు, కాకపోతే నెక్స్ట్ వీడియోలో పెడతాను ఏ విధంగా చేసుకోవాలనేది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకున్నా కూడా మనకి ఇవి చిప్స్ అనేవి చాలా బాగా వచ్చాయి క్రిస్పీగా. ఇక్కడ ఏదో నేను కొంచెం టమాటా సాస్తో చూపిస్తాను, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి వేడివేడిగా గారెలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి ఈ విధంగా కనుక చేసుకుంటే. ఇక్కడ మీరు కొంచెం స్పైసీగా తినేవాళ్ళు ఇంకొంచెం పచ్చిమిరపకాయలని తరిగి కూడా వేసుకోవచ్చు మనం గ్రైండ్ చేసిన తర్వాత. ఈ సాస్తో కనుక తింటే టేస్ట్ అనేది చాలా బాగుంది. ఇప్పుడు పిల్లలకి ఇస్తాను చూడండి, వాళ్ళు ఎంత ఎగబడి తినేస్తారో. ఇలా టా టమాటా సాస్తో కనుక చేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. నేను పొద్దున్న నానబెట్టిన జీడిపప్పు బాదం పప్పుల్ని కూడా ఇచ్చేస్తున్నాను. అందులో ఇప్పుడైతే కొద్దిగా కిస్మిస్ని కూడా ఇచ్చేస్తే రెండు కలిపేసి మూడింటిని కూడా వాళ్ళకి హాఫ్ హాఫ్ చేసిస్తే గొడవ పడకుండా ఇద్దరు తినేస్తారు. ఇద్దరికి చెరో గిన్నెలు ఇచ్చేస్తున్నాను. ఫస్ట్ అయితే వాళ్ళు గారెల్నే తింటారు, ఇది తినరు గారెల్ని. ఇక్కడ చూడండి ఒకడు అలిగిపోయాడు, పెద్దోడేమో అన్నాడని చెప్పేసి వీడు ఇలా బెడ్ పైన పడుకొని ఉన్నాడు. వాడికి కొంచెం లేపి కొంచెం బతిమలాడితే అప్పుడు లేచి కూర్చొని వస్తున్నాడు. కానీ చాలా మంచోడు. ఒకసారి కనుక ఇలా చేయి అలా చేయి నాన్న కొంచెం అది చేస్తా ఇది చేస్తా అంటే మాత్రం చెప్పిన మాటిని మంచిగా వచ్చి కూర్చుంటాడు. నీకు అది ఇప్పిస్తా ఇది ఇప్పిస్తా అంటే. ఇప్పుడు వీళ్ళిద్దరు చూడండి ఎలా చేస్తారు, మొత్తం గిన్నె మొత్తం ఖాళీ చేసేస్తారు. తినేటప్పుడు కూడా గొడవ పడుతూనే ఉంటారు ఇద్దరు టామ్ అండ్ జెర్రీ లాగా. తిన్నాక చెప్తారు చూడండి ఎలా ఉందో, చేతితో చూపిస్తారు, నోటితో చెప్పకుండా అగో చేయి చూపిస్తున్నాడు బాగుంది అని చెప్పేసి ఇద్దరు చూపిస్తున్నారు. వాళ్ళకి నచ్చితే మాత్రం అస్సలు ఆగరు, తింటూనే ఉంటారు. గిన్నె మొత్తం ఖాళీ అయిపోవాలి. కానీ చిప్స్ని ఎక్కువగా ఇష్టపడతారు. ఈ చిన్నోడైతే అన్నీ ఏది వదలడు, ఏది పెట్టినా తింటూనే ఉంటాడు. వాడిది అయిపోయింది, మళ్ళీ వస్తున్నాడు చూడండి, మళ్ళీ తింటూనే ఉన్నాడు. చిప్స్ అన్నీ అయిపోయాయి. ఇద్దరు కూడా ఈవినింగ్ స్కూల్ నుంచి త్రీ థర్టీకి వస్తారు. నేనే వెళ్ళి తీసుకొస్తాను. పొద్దున దింపడానికి కూడా నేనే వెళ్తాను నడుచుకుంటూ. ఇక్కడ మేము ఉండే దగ్గర నుంచి ఒక పది నిమిషాలు పడుతుంది ఫాస్ట్గా నడిస్తే.
ఈ వెంచర్లో మేము లాస్ట్కి ఉంటాము. రింగ్ రోడ్ పక్కనే ఉంటుంది ఈ వెంచర్ అనేది. మొత్తం సిటీకి లాస్ట్లో ఉంటుంది మేము ఉండేది ఈ ఏరియా అనేది. ఇద్దరికి ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చాక మొత్తం డ్రెస్ చేంజ్ చేసేసి కాళ్ళు చేతులు కడిగించిన తర్వాత ఈవినింగ్ టైంలో ఏదో ఒకటి స్నాక్స్ కానీ లేకపోతే రైస్ పెట్టిన రైస్ కూడా తినేస్తారు. ఫస్ట్ రాగానే ఫుడ్ పెట్టేసిన తర్వాత వాళ్ళకి ఆడిపియాలి. కొంచెం సేపు అయినా ఆడిపియకపోతే వాళ్ళు చెప్పిన మాటినరు, గోల గోల చేసేస్తారు. కాబట్టి ఫస్ట్ అయితే వాళ్ళకి ఫుడ్ ఫుడ్ పెట్టేసిన తర్వాత ఆడిపించడం అనేది స్టార్ట్ చేస్తాను. ఆడిపించిన తర్వాత హోంవర్క్ అనేది చేపిస్తాను. రాపిచ్చేటప్పుడు వాడు చిన్నోడైతే రాస్తే రాస్తేనే పడుకుంటాడండి. నేను వీడియో అంతా ఏం ఫుల్గా తీయలేదు, ఎందుకంటే చాలా లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి నేను మధ్య మధ్యలో కట్ చేశాను. అని కొన్ని వీడియోస్ కూడా తీయలేదు మధ్యలో, ఏమేం చేశానో కూడా డే అంతా పని. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న ఈ ట్రైన్ బొమ్మ అయితే మాకు మా తమ్ముడు తీసుకొచ్చాడు. నాంపల్లి ఎగ్జిబిషన్ వెళ్ళినప్పుడు పిల్లలు కోసమని తీసుకొచ్చాడు. వాళ్ళు ఇద్దరు కూడా ఈ బొమ్మలు తెచ్చిన కాడి నుంచి అసలు ఆగుతలేరు, ఆడుతూనే ఉంటారు. అంతకుముందు ఎక్కువగా ఫోన్ చూసేవాళ్ళు, ఇప్పుడైతే ఆ ఫోన్ జోలికే వెళ్ళట్లేదు. ఇలా బొమ్మలు కనుక వాళ్ళకి తెచ్చి పెడితే ఫోన్ చూడకుండా ఇలా
ఈ బొమ్మలకే ఎక్కువగా అట్రాక్ట్ అయిపోయి ఫోన్ జోలికి వెళ్ళరు. చిన్నపిల్లలు ఇప్పటి నుంచే ఫోన్ చూస్తే వాళ్ళకి కన కళ్ళకి ఎఫెక్ట్ అయిపోయి సైట్స్ అనేది వస్తుంది, కళ్ళు కనిపించవు సరిగా. సో ఇలా బొమ్మలు తెచ్చిపెడితే వాళ్ళు బొమ్మలతోనే ఆడుకుంటూ టైంపాస్ అయిపోతుంది కాబట్టి ఇలా విధంగా చేసాము. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.